ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రద్దీగా మారింది సీజనల్ వ్యాధులకి తోడు విష జ్వరాలు విజృంభిస్తున్న తగినన్ని మందులు లేకపోవడంతో పేషెంట్లకి సమస్యలు తప్పడం లేదు ఒకటి రెండు మందులు రాసి మిగిలినవి బయట కొనుక్కోమని అంటున్నారు పేషెంట్లు అయితే వీటిపై నుంచి తగినదంతా మందుల సప్లై ఉండడం లేదంటున్నారు ఆసుపత్రి సిబ్బంది ఉమ్మడి వరంగల్ జిల్లా విష జ్వరాలతో అల్లాడుతోంది ఇటీవల భారీగా కురిసిన వర్షాలతో దోమలు పెరిగిపోయి సీజనల్ వ్యాధులతో పల్లెలు పట్టణాలు మంచం పట్టాయి దీంతో పేషెంట్లు ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయిస్తున్నారు ఫలితంగా ఓపీతో పాటు ఐపీ సంఖ్య కూడా పెరుగుతోంది డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ లాంటి రోగాల బారిన పడి జనం రోజుల తరబడి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అయితే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లిన రోగులకు సరైన మందులు దొరక్క జేబులు గుల్ల చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న నూట యాభై ఏడు ప్రధాన ఆసుపత్రుల్లో సీజనల్ వ్యాధుల నివారణకి వాల్సిన మందుగోలీలు అందుబాటులో లేకుండా పోయాయి యాంటీబయాటిక్స్ లేకపోవడంతో ప్రభుత్వాస్పత్రిలో చిట్టి రాస్తే ప్రైవేట్ మెడికల్ స్టోర్లలో మందులు కొనాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అత్యవసరంగా వాడే ముప్పై ఆరు రకాల గోలీలను ప్రభుత్వం కొనుగోలు చేయలేదంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు పేషెంట్స్ ఎక్కువ వస్తున్నారు అయినా సరే మనం పేషెంట్స్ తగ్గట్టుగా మందులు తెప్పించడానికి సప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నాము ఎప్పుడైనా ఇట్లా సప్లై చేస్తున్న దాంట్లో కొన్నిసార్లు ఒకటి రెండు మందులు ఇవ్వలేకపోవచ్చు నెక్స్ట్ విజిట్లో కానీ పేషెంట్కి వచ్చినప్పుడు మళ్ళీ మనం సప్లై చేస్తున్నాం కొన్ని రకాల మందులు మనకి తక్కువ తక్కువ సప్లై వస్తున్నమాట వాస్తవమే కానీ మనం ఇంకా వాటికి ఆల్టర్నేట్ కూడా ఉంటాయి అట్లా మనం పేషెంట్స్కి తగ్గట్టుగానే మందులన్నీ ఇస్తున్నాము ఎంజిఎం మొదలుకొని ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అర్బన్ హెల్త్ సెంటర్స్ బస్తీ దవాఖానాలు సహా ఏ ప్రభుత్వ ఆసుపత్రి చూసినా మందులు కొరతతోనే ఇబ్బందులు పడుతున్నాయి డబ్బులు లేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే మందులు బయటికి రావడం వల్ల ఖర్చులు పెరిగిపోయి సతమతమవుతున్నామని రోగులు వాపోతున్నారు డాక్టర్ దగ్గరకి అన్ని ప్రాబ్లం చెప్తాం ఓ నాలుగు మెడిసిన్ రాస్తారు ఇక్కడికి వచ్చే వరకు ఒకటే మెడిసిన్ ఇస్తారు ఒక రెండన్న మూడన్నా బయట తీసుకోమని చెప్తారు మరి గవర్నమెంట్ ఇన్ని కోట్ల రూపాయలు సాంక్షన్ చేస్తుంది ఈ మెడిసిన్ ఇక్కడ ఎవరి దగ్గరికి పోతుంది ఇక్కడ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పేద ప్రజలే బయట ప్రైవేట్లో చేసుకోవాలంటే ఐదు వందల వేరు ఖర్చు అవుతుంది ఆ ఖర్చు తగ్గాలే చేసుకుంటే కాబట్టి ఇక్కడికి వస్తే ఫ్రీ వస్తుందని అస్తే ఈ ఫ్రీ కూడా వీళ్ళు అమ్ముకుంటాను డాక్టర్లు అమ్ముకుంటాను తప్ప ఈ మెడికల్ షాప్లో మీ మెడిసిన్లు అయితే ఎవరు ఇస్తలేరు ఇది కంటిన్యూ ఇట్లనే నడుస్తాను దీంట్లో పట్టించుకుంటే వాళ్ళు కూడా ఎవరు లేరండి ఫ్రీ ట్రీట్మెంట్ కోసం వందల కిలోమీటర్ల నుంచి ఎంజీఎం హాస్పిటల్కి వచ్చే బాధితులకు మెడిసిన్స్ బయటకు ఉండడంతో బిల్లులు తడిసి మోపెడవుతున్నాయి నాలుగైదు రకాల గోలీలు రాస్తే ఒకటి రెండు మందులు చేతిలో పెట్టి మిగిలినవి బయట మెడికల్ షాపుల్లో తెచ్చుకోమంటున్నారు తీరా వారు చెప్పిన ప్రైవేట్ మెడికల్ షాపులకు వెళితే వేలకు వేలు అవుతూ ఉండడంతో పేషెంట్ల బంధువులు లబోదిబోమంటున్నారు ఆరు రకాల మందులు రాస్తే రెండు రకాల మందులు ఇచ్చారు బ్లడ్ రిపోర్ట్ దగ్గరికి వెళ్తే ఈ రోజు బ్లడ్ రిపోర్ట్ ఇస్తే సోమవారం రమ్మన్నారు ఈ విధంగా ఎందుకు అశ్రద్ధ అవుతుందో తెలియదు సార్ మరి మందులు ఏమైతున్నాయి ఏం కావట్లేదో ఇది కావట్లేదు వరంగల్ ఎంజీఎంలో కొన్ని నెలలుగా మెడిసిన్ షార్టేజ్ నెలకొంది రెగ్యులర్ గా వాడాల్సిన మందులు అందుబాటులో ఉండట్లేదు పేషెంట్లకు రెగ్యులర్ గా రాసే మందుల్లో దాదాపు నలభై రకాల మెడిసిన్స్ ప్రస్తుతం ఎంజీఎంలో అందుబాటులో లేవని ఆరోపణలు ఉన్నాయి దీంతో ఎంజీఎంకు చికిత్స కోసం వస్తున్న రోగులకు వారం రోజులకు మందులు రాసి డాక్టర్లు రాసిన మందులు కాకుండా ఆల్టర్నేటివ్ మందుల్ని రెండు మూడు రోజులకు ఇచ్చేసి రోగుల్ని పంపిస్తున్నారు తెప్పిస్తున్నాము కాకపోతే సిడీస్ వాళ్ళ నుంచి మనకు సప్లై చేసింటే బాగుండేది అక్కడ కూడా షార్టేజ్ ఉన్నాయి ఇంకా కొన్ని డ్రగ్స్ వచ్చింటే బాగుండేది ఇంకా కాకపోతే పేషెంట్ సఫర్ కాకుండా మనం ఒక బంధి చేస్తున్నాం కానీ ఆ ఫుల్ బ్రిడ్జ్గా అంతా సప్లై చేయలేము కొందరు సిబ్బంది మెడికల్ మాఫియా కనుసన్నల్లో పనిచేస్తున్నారనే ఫిర్యాదులు వస్తున్నాయి హాస్పిటల్లో కొన్ని రకాల మందులు అందుబాటులో ఉన్న కృత్రిమ కొరత సృష్టిస్తున్నారని సమాచారం ఎక్కువ ధర పలికే వాటిని బయట మెడికల్ షాపుల్లో తెచ్చుకోమని చీటీ చేతుల్లో పెడుతున్నారు కమిషన్ ఎక్కువ వచ్చే మెడిసిన్ కొనుగోలు చేసేలా ఇండైరెక్ట్ సపోర్ట్ ఇస్తున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి